నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి పార్లమెంట్ పరిధిలోని వెంకటగిరి నియోజకవర్గ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణకు ఈ ఎన్నికల ఫలితాలలో మొదటి రౌండ్ నుండే అత్యధిక మెజారిటీ రావడానికి గల కారణాలలో వైసీపీ పార్టీ నాయకులు మరియు కార్యకర్తల నోటి దూలను కూడా ఒక కారణంగా విశ్లేషకులు భావిస్తున్నారు. అందులో రావి దేవికా చౌదరి లాంటి అనుభవం లేని వ్యక్తులకు నామినేటెడ్ పదవులు కట్టబెట్టి ఇష్టం వచ్చినట్లు కురుగొండ్ల రామకృష్ణతో పాటు ఆయన కుమార్తె లక్ష్మీ సాయిప్రియను వ్యక్తిగతంగా విమర్శించడం, నియోజకవర్గ ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం వైసీపీ అధిష్టానాన్ని ఎదిరించిన సీనియర్ నాయకులు, రాజకీయ ఉద్దండుడు మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని పార్టీ నుండి సస్పెండ్ చేసి ఏకవచన బూతు పురాణాలతో ఇష్టానుసారం సంబోధించడమే కాకుండా నియోజకవర్గంలోని కొంతమంది సీనియర్ నాయకులను ఆనం అనుచరులుగా ముద్రవేసి వైసీపీ పార్టీకి దూరం చేయడం, ఆనం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వెంకటగిరి పట్టణంలోని జగనన్న లేఅవుట్లో ఆర్టీసీ డ్రైవర్లకు, టైలర్లకు, జర్నలిస్టులకు ఇచ్చిన హౌస్ పట్టా నెంబర్లను నిలుపుదల చేస్తూ రామ్ కుమార్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలను ప్రజలు నిశ్చితంగా పరిశీలిస్తూ వచ్చారు. సమయం రాగానే వచ్చింది. ఓటు అనే ఆయుధంతో ఈ ఎన్నికలలో సైలెంట్ విప్లవంలా నియోజకవర్గం చరిత్రలో కురుగొండ్ల రామకృష్ణకు అత్యధిక మెజారిటీ తీసుకొచ్చి మూడవసారి పట్టం కట్టి ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. దీంతో వారికి అర్థమైంది, వ్యక్తిగత విషయాలకు కాకుండా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదని.
అధ్యక్ష, ఆయన 4 దశాబ్దాల చరిత్ర అని చెబుతాడు అధ్యక్ష. పాపం 23 మంది అంతమంది గెలిచారు అధ్యక్ష. ఇద్దరు ఆయన వదిలేశారు అధ్యక్ష. ఆయన కాక 20 మంది మిగిలారు అధ్యక్ష. 2020 విజన్ 2020 అంటే ఇది 2020 అధ్యక్ష. ఇవాళ కూడా 20నే అధ్యక్ష, అదృష్టం డేటు.
నేను ఒక టీడీపీలో 25 సంవత్సరాలు నేను వర్క్ చేశాను. టీడీపీ పార్టీకి ఒక జెడ్పీటీసీగా కూడా నేను నామినేషన్ వేశాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కోసం నేను ఏది చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను. కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు ఆ సీట్లో కూర్చొని పెడతాం. మళ్ళీ 24లో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా మేము ప్రమాణ స్వీకారం చేయిస్తామనే నమ్మకం మాకు ఖచ్చితంగా ఉంది. అదేవిధంగా రామ్ కుమార్ రెడ్డి గారిని కూడా వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో మంచి మెజార్టీతో మేము గెలిపించి ఆయన అసెంబ్లీకి పంపిస్తామనే నమ్మకంతో మేము ఈరోజు కష్టపడి పనిచేస్తున్నాం.
సంక్షేమమే అభివృద్ధి, అభివృద్ధి సంక్షేమం, ఈ రెండు రెండు కళ్ళుగా పెట్టుకొని ఖచ్చితంగా నియోజకవర్గాన్ని అభివృద్ధిగా చేసి చూపిస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను.
గతంలో వైఎస్ఆర్ పార్టీ చేసినటువంటి తప్పులు ప్రజలు మంచి నిర్ణయం తీసుకొని ఇచ్చారు. రాష్ట్రానికి రాజధాని లేనటువంటి రాష్ట్రంగా 5 సంవత్సరాలు పరిపాలన చేస్తే రాష్ట్రానికి రాజధాని లేదు. అదేవిధంగా లిక్కరు ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఆయనే డిక్షనరీ పెట్టి తయారు చేసి పేద ప్రజల్ని చంపినటువంటి దాఖలాలు ఉన్నాయి. అందుకనే ఇసుక, శాండ్ మాఫియా, మైనింగ్ మాఫియా ఇవన్నీ కూడా జరిగాయి. అందుకనే ప్రజలందరూ కూడా తట్టుకోలేక చూసి మంచి నిర్ణయం తీసుకున్నారు. తెలుగుదేశం పార్టీకి ఈరోజు 160 సీట్లు వస్తున్నాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కూటమి ఈరోజు ఏమైతే కూటమిగా మా నాయకుడు పెట్టుకున్నాడు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమిలో ఈరోజు సుడి గాలి తోలి ఈరోజు 160 సీట్లు తెలుగుదేశం కైవసం చేసుకుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.